Hi, welcome to Latha's ideas and creativity అండి. నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాడండి మన మ్యాక్సోడు. ఈరోజు నేను oxgen plants in our home అండి. మన ఇంట్లో Oxgen plants ఎలా ఉన్నాయనేది చూపిస్తానండి. ఇవన్నీ కూడా Oxgen plants. కంపల్సరీ మనకైతే Oxgen plants కంపల్సరీ ఉండాలండి, ప్రతి ఇంట్లో కూడా ఉండాలన్నమాట. ఈ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలండి. ఇవన్నీ కూడా ఎండలో ఉండలేవండి, అందువల్ల ఇవి నీడలోనే ఉండాలన్నమాట. అందుకే ఈ విధంగా నేను ఏర్పాటు చేస్తున్నాను. ఇది చూడండి, పనికిరానటువంటి స్లేట్, దాని మీద నేను welcome అని ఈ విధంగా రాశానండి. ప్రతి ప్లాంట్ కూడా వెరీ వాల్యుబుల్ అండి. ఇవన్నీ చెప్పాలంటే నా కొడుకండి నాకు అన్నీ స్పాన్సరింగ్ చేశాడు. వాడికి అంటే నాకు ట్రీస్ అంటే ఇష్టం అని చెప్పి పాపం అన్నీ కొనిస్తూ ఉంటాడన్నమాట. అన్నీ కూడా కాస్ట్ అయినండి ఇవి. చిన్న చిన్న మొక్కలైతే కొనిచ్చాడు. చూడండి ఎంత చక్కగా వస్తూ ఉన్నాయో. అయితే ఇది మాత్రము నాకైతే తెలియదండి, ఇవంతా ఎలా ఉందంటే మునగ మునక్కాయల్లాగా ఉన్నాయన్నమాట. కానీ ఇది ఒక ట్రీ. అయితే ఇది మాత్రము నాకైతే తెలియదండి, ఇవంతా ఎలా ఉందంటే మునగ మునక్కాయల్లాగా ఉన్నాయన్నమాట. కానీ ఇది ఒక ట్రీ. ఇవి నేను వాకింగ్ వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే తెచ్చానండి. వీటి నేమ్ అయితే నాకు తెలియదు. ఒకవేళ మీకు నేమ్ తెలిస్తే మాత్రం కొంచెం చెప్పండి, కామెంట్లో చెప్పండి. ఇలా కొంచెం చిన్న చిన్న ఐడియాస్తో మనము గార్డెనింగ్ అయితే చేయొచ్చండి. వీడి ఇవి ఆక్సిజన్ని విడుదల చేస్తాయి. మన యొక్క కార్బన్ డైఆక్సైడ్ మొత్తము ఇవి లాగేసుకుంటాయండి. కంపల్సరీ ప్రతి కుటుంబంలో ఉండాలి అనే ఉద్దేశంతో నేను మీకు ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. కొంచెం జాగ్రత్తగా కేర్గా పెంచాలి వీటిల్ని. ప్రతిదీ కూడా అండి మంచి ఆక్సిజన్ ఇచ్చేటువంటి ప్లాంట్స్ అన్నమాట. నీడలో ఉండే ప్లాంట్స్. మనం ప్లాంట్స్ కొనేటప్పుడు ఖచ్చితంగా అడగాలండి వాళ్ళని, ఏ నీడలో ఉంటాయి, ఏ ఎండలో ఉండగలవు అనేది కొంచెం తెలుసుకోవాలండి మనము. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక ఇంటి దగ్గర చూస్తున్నాను, రెండు చెట్లు అవి బయటే ఉంటున్నాయి. అవి యాక్చువల్గా నీడలో ఉండే చెట్లు. చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది అసలు. ఆ ఆకులు మొత్తము షేడ్ అయిపోయి ఎర్రగా అయిపోయి పాడైపోయినాయి అన్నమాట. నాకేమో వాళ్ళు ఎవరో తెలియదు చెప్దామంటే, అయినా కూడా ఒకరోజు వెళ్ళైతే ఖచ్చితంగా చెప్తానండి, ఇవి ఇంట్లో పెట్టండి అమ్మా, చూడండి ఎలా అయిపోతున్నాయో అని చెప్పాలి అని అనుకుంటున్నానండి నేనైతే. స్కూల్కి వెళ్ళే దారిలో నాకు అలా కనిపిస్తున్నాయండి ప్రతిరోజు ఆ ట్రీస్. ఒకరోజు అది పనిగా వెళ్ళైనా చెప్పాలి. ఇంకా హాలిడేస్ కాబట్టి నేను ఇంట్లోనే ఉంటాను, దాని కొరకైనా కూడా వెళ్ళి చెప్పాలనుకుంటున్నానండి.
ఈ స్టాండ్ అయితే నేనే తయారు చేశానండి. ట్రీ పెట్టుకునే స్టాండు ఇది నేనే చేశాను. కొంచెం ఇంట్లో పనికిరాని ఉంటే మనం పనికొచ్చే వస్తువులుగా అయితే చేయొచ్చు అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి స్టోన్స్. స్టోన్ని ఆ విధంగా చేశానండి. కొంచెం డిజైన్స్ ఇచ్చేసాను అన్నమాట. ఇవి చాలా సంవత్సరాలు అయిందిలేండి, తర్వాత మళ్ళీ రీగా నేనైతే చేస్తాను. ఈ హో ఈ హౌస్ ఉండేది మాత్రం నా కొడుకు వేసాడండి. కొంచెం ఏనన్నా గుర్తుగా ఉంటుంది అంటే అది వేశాడు వాడు. చూడండి ఇలాగండి, కొంచెం ఐడియా అంతే, ఇంకేం లేదు. అంటే పనికిరాందంటూ ఏది లేదండి. ఇదైతే హోమ్ లాగా వేశాను, ఎందుకంటే దాని ఆకారము అలా ఉందన్నమాట. ఇది అంటే ఆ రాయి ఉండేటువంటి విధానాన్ని బట్టి మనము ఆ డిజైన్ వేసుకోవచ్చు. ఇది నాకెందుకో ఇంటికి బాగుంటుంది, ఒక హట్ లాగా ఉంటుందని ఇలా వేశాను. ఇక్కడ చూడండి, అది పనికిరాని బ్రష్ అండి. మాకు ఇంటికి రంగు కొట్టేసిన తర్వాత అది పాడైపోయింది, దీన్ని ఇలా చేశాను చూడండి. ఇలాగా ఊరికే ఇంట్లో లేస్ ఉంటే ఇంకా తలపాగలాగా అలా కట్టేశాను. అదేమో హెయిర్ లాగా ఉంది, ఇట్లా ఊరికే ముఖం పెట్టేశాను. ఇది వచ్చేసి ఇంక ఇలా చెట్లోకి గుచ్చేస్తూ ఉంటాను అన్నమాట. అంటే పనికిరాని అంటూ ఏమీ లేవు అని చెప్పడానికి చూపిస్తున్నాను. ఇది వచ్చి స్లేట్ అండి. స్లేట్కి ఆ విధంగా welcome అనేది పెట్టేశాను. ఎప్పుడూ ఇలాగే ఉంటుందన్నమాట. ఇది మాత్రము Oxgen plants ఎప్పుడు ఇలాగే ఉంటుంది. అయితే స్కూల్కి వెళ్తాను కాబట్టి ఇంకా కొంచెం పనులు అవి ఇవి ఎక్కువ చేయలేనండి. స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ రావాలి, పనులు చేసుకోవాలి. ఇంకా హాలిడేస్ కాబట్టి ఇంకా మీకు మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ Oxgen plants అయితే దయచేసి పెంచండి. మన ఇంటి వాతావరణ కాలుష్యాన్ని మనమే అరికట్టుకోవాలి అంటే మనము ఈ Oxgen plants పెంచాలి. కొంచెం వీటికి హెల్దీ డ్రింక్స్ ఇచ్చామంటే చక్కగా ఈ విధంగా గ్రీనరీగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి చూడండి ఎంత బాగున్నాయో చూడండి, అంటే ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి, గమనించండి. మనం ఎట్లా హెల్దీగా డ్రింక్స్ తీసుకుంటామో ఈ వీటికి కూడా కొంచెం హెల్దీగా ఇవ్వాలి మనము వాటరు. వీటికైతే రోజు ఇవ్వనండి నేను, టూ డేస్కి ఒకసారి వాటర్ పోస్తూ ఉంటాను అన్నమాట. ఇవి కూడా చూడండి, బుద్ధాస్ బుద్ధా ఫేస్ బాగుంటాయి. ఇవి మా పాప మీషోలో కావాలి తెప్పించింది.
పిల్లలకి అయితే ఒకటే చెప్తాను, ఇష్టంగా ఉన్నటువంటి పేరెంట్స్కు చెట్లను అయితే ప్రొవైడ్ చేయండి, చక్కగా పెంచుకుంటారు. ఇప్పుడు చూడండి, మా బాబు తెచ్చాడు అని చెప్తున్నాను కదా, అలా చెప్పుకుంటారు అన్నమాట నలుగురికి, మా పిల్లలు ఇలా తెచ్చిచ్చారు అని. ఇలా చూడండి మనోడు మ్యాక్సోడు, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటాడండి వాడు. నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళకి పెళ్ళి అయిపోయింది, వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్నారు. కానీ ఈ చిన్నోడు మాత్రం నాకు ఎప్పటికీ ఇంకా చిన్న పిల్లోడే, అన్ని పనులు చేయాలి వాడికి. ఇంకొకడు ఉండేవాడండి జోషు, వాడి విషయం అయితే మొత్తం ఒకసారి చెప్తాను మీకు. వాడు చనిపోయాడు జూన్ ఇరవై ఎనిమిదో తేదీ ఇరవై ఏడు అనుకుంటా, ఇరవై ఏడు చనిపోయాడు వాడు. నేను ఆ ముందు రోజైతే మొత్తం వాడి గురించి మొత్తం చెప్పాలి అనుకుంటున్నానండి. వీడి కెమెరా అవి ఇష్టం ఉండదండి ఈ అబ్బాయికి, మ్యాక్స్. చక్కగా దయచేసి అందరూ కూడా Oxgen plants అయితే తెచ్చి పెంచండి, కేర్గా అయితే పెంచండి. ఇవి ఖచ్చితంగా మనము ఇంటి లోపలే పెంచాలి, నీడలోనే పెంచాలి. అప్పుడు ఇవి చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా ఉంటాయండి. వాటికైతే నోరు ఉండదు కదా, ఎండలో పెట్టేసి మన ఇష్టం వచ్చినట్టుంటే అవి చనిపోతాయి అంతే. మనం కేర్ తీసుకునే పని అయితేనే ప్లాంట్స్ని అయితే పెంచాలండి, ఇది మాత్రం నిజం. ఒక్కొక్కరు ప్లాంట్స్ పెంచడానికి ఇంట్రెస్ట్ చూపించరు, కానీ దయచేసి పెంచండి. మన వాతావరణాన్ని మనమే రక్షించుకోవాలండి. ఓకేనండి, ఉంటాను, మరొక వీడియోలో కలుస్తాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే, బాయ్ అండి.